బిఫోర్ గాయస్, ఇప్పుడైతే మనం అయితే వెంకటేశ్వర స్వామికి అయితే ఇప్పుడు మనం అన్న అన్న తెలుగులో ఏమంటారు అన్న ఇది చూపించేదాన్ని కళ్యాణ కథ అయితే ఇస్తున్నాము.
కళ్యాణ కట్ట,
నేను ఇంకా ఇద్దరు అన్నలు
తలనీలాలు ఇస్తున్నాం రా. కళ్యాణ కట్టలో తలనీలాలు ఇస్తున్నాం.
కళ్యాణ కథలో తల నీళ్ళు తీస్తున్నాము. నేను, మా పెద్ద అన్న, చిన్న అన్న, ఇంకా మా సృజన్. ఇట్లా చూద్దాం ఎట్లుంటుంది. గుండెతో ఉన్న బస్సు దేవునికి అయితే ఇచ్చేసినాము. ఇంటికి వెళ్ళి మనమైతే
మన గుండు బాసులం.
గుండు బాస్.
Two moments later.
Hello guys, మనమైతే ఇప్పుడైతే తిరుపతిలో వరాహస్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇక గుండెతో మమ్మీ ఇట్లా అందరం అయితే పోయినాం లోపలికి. ఇక అన్న వాళ్ళు ఇట్లా అందరం అయితే ఇక్కడ కూర్చున్నాం. ఇప్పుడు స్వామి వారి దర్శనంకి అయితే వెళ్ళాలి. తిరుపతి లోపల వెంకటేశ్వర స్వామి దర్శనంకి అయితే, శ్రీవారి దర్శనంకి అయితే వెళ్ళాలి. ఇక ఎట్లనే మీకు వరాహస్వామి దర్శనం ఎట్లా అనిపించింది? ఎట్లా అనిపించింది మా?
మంచిగా అనిపించింది వరాహస్వామి దర్శనం.
మంచిగా అనిపించింది. నీకు ప్రేమ
వరాహస్వామి దర్శనం చేసుకున్నాం, చాలా బాగా అయింది, జరిగింది.
నాకు పెట్టు. హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు, నేను మాకు తీయట. ఇప్పుడైతే నాకు నైన్ ఓ క్లాక్ అవుతుంది. వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే లోపల, శ్రీవారి దర్శనం అయితే లోపల ఉంది మనకి.
ఫ్రెండ్స్, మేము పత్తి వాడుతున్నాం.
అట్లా అట్లా నైన్ ఓ క్లాక్ అయితే మాకు దర్శనం ఉంది నైట్. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి టైం ఎంత అవుతుంది అంటే ఎయిట్ ఫిఫ్టీ టూ అవుతుంది. అట్లా ఇంకా కొంతసేపు ఉంది అంతే.
నా డ్రెస్ ఫ్రెండ్స్, నా డ్రెస్ చూడండి ఫస్ట్.
క్యూటీ డ్రెస్ అంటే ఎట్లుంది?
మీరు నచ్చుతారా లేదా చెప్పండి. మేమైతే ప్రాణి పోయి నెక్స్ట్ టైం ఆడికి పోవాలనుకుంటున్నాం. బాబాయ్ బాబాయ్, ఇది చూడు ఇప్పుడు ఎంత పనికి
ఇక అట్లా మళ్ళీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయినాక మళ్ళీ మీకు మిగతా వీడియో అయితే చూపిస్తాను. చలో గాయస్, బాయ్.
ఫ్రెండ్స్కి.
గాయస్, ఇప్పుడు మన దర్శనం అయితే అయిపోయింది. టైం ఎంత? త్రీ అవుతుంది. త్రీ అవుతుంది. ఇక టైర్డ్ అయిపోయి అయితే కూర్చుండే అందరం మీద.
ఫుడ్ ఏమి తిందాం అంటారా?
వెంకటేశ్వర స్వామిని చూడంగానే అయితే మస్తు హ్యాపీగా అనిపించింది. అంటే ఎంతో కష్టపడి ట్రావెలింగ్ చేసి ఎన్ని కష్టాలు పడుకుంటూ వస్తారు మనుషులు, కానీ ఆ లైన్లో పోయి అందరు చూసుకొని అందరు చేసి వచ్చేసరికి లాస్ట్కి మన వెంకటేశ్వర స్వామిని చూడంగానే ఒక మంచి హ్యాపీనెస్ అయితే ఉంటుంది.
మాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి తిరుపతి రానికైతే, చాలా మంచిగా ఉంటుంది తిరుపతి రావడం అయితే. చాలా పీస్ఫుల్గా అయితే ఉంది టెంపుల్ మేము వచ్చినందుకు. అమ్మా చెప్పు, ఎట్లున్నాయి నీకు టెంపుల్? అందులో ఉందంట టెంపుల్ ఎట్లా టెంపుల్ ఎట్లుండే మనీ?
అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత దర్శనం చేసుకున్నాం కదా, నాకైతే చాలా సంతోషం. కళ్ళెంబటి నీళ్ళు వచ్చేసి బాగా ఏడ్చేసిన నేనైతే. అయ్యగారిని దర్శించుకోగానే బాగా ఏడ్చేసిన. అంటే అది బాధతో బాధ, ఆనంద బాష్పాలు అన్నీ కలిపి.
వచ్చేసినాయి అన్నమాట.
అసలు స్వామిని అట్లా ఆ అలంకారం స్వామిని అట్లా చూడంగానే నాకు రెండు కళ్ళు సరిపోయి, నా జన్మ అయితే ధన్యమైపోయింది. చాలా సంతోషం.
ఇట్లా మీరు వస్తే వస్తారు రండి తిరుపతికి, చాలా మంచిగా అయితే దర్శనం అయితే అయింది మాకు. లైన్ కూడా ఎక్కువ మంది ఉంటారు.
వన్ అండ్ హాఫ్ అవర్లోనే అయిపోయింది మాకు దర్శనం.
వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయింది మా దర్శనం. ఇట్లా నైట్ విజువల్ బాగుంది ఇక్కడ. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి అయితే వచ్చి రానికైతే తిరుపతికి. చలో గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కడం అయితే మర్చిపోకండి, పక్క నొక్కండి. ఓం నమో వెంకటేశాయ అని చెప్పి అయితే కామెంట్ చేయండి. Guys bye.